నీ ముందు ఏ కొండున్నా నీ వెనక ఆ పర్వతానికి మించిన మహాపర్వతం, ఆకాశ మహాకాశములో పట్టజాలని వాడు ఆ పర్వ. మరే మీకు ఒక విచిత్రమైన వచనం చూపిస్తా నేను, భలే గుర్తొచ్చింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనకి పర్వతాలు పెద్ద పెద్ద పర్వతాలు కదా. ఇప్పుడు దేవుడు ఎంత ఉన్నాడో మీకు పర్సనాలిటీ చూపిస్తా. నువ్వు అబ్బా ఈడు పెద్ద పర్వతం అయ్యాడు, ఈ సమస్య పర్వతం అయింది, ఈ అప్పు పర్వతం అయింది, ఈ రోగం పర్వతం అయింది, సైతాను గడు పెద్ద పర్వతం అయ్యాడు అన్నాడు అని అనుకుంటారు కదా. ఈ పర్వతాలన్నిటినీ తక్కెట్లో తూసినోడు ఆయన. ఈ పర్వతాలన్నిటినీ తక్కెడ, తక్కెడ తెలుసా? తక్కెడ, తక్కెడ అంటే ఏంది? త్రాసు. త్రాసు అంటే త్రాసు పాము కాదు. మళ్ళీ త్రాసు అనగానే బుస్సు అనుకునేరు, బుస్సు కాదు. త్రాసు అంటే తూకం అండి. తక్కెడ, తూకం, త్రాసు, కాట, ఇంకేం చెప్పాలి? ఓకేనా? ఇదంతా ఒకటే ఒకటే. అసలు ఆయన మనకి పర్వతాలు ఆయనకి చేతుల్లోకి వస్తాయి. నీకు పర్వతం లాంటి ఏసైకి చేతికి కూడా రావు. స్తోత్రం. వెన్నపూస ఎన్నపూస కొలుస్తారే, సేరు సవా సేరు అన్నట్టు పావు సేరు అని, అట్లుంటుంది ఆయనకి. బాగా అర్థం చేసుకోండి. పర్వతాలు నీకు పర్వతాలు కానీ నీ వెనకున్న ఆయనకు పర్వతాలు కాదు అవి. నీకు పర్వతాలకు ఉన్నాయి, ఆయన చేతికి కూడా రావు. నేను చెప్పలా, యెషయా గ్రంథం నలభయో అధ్యాయం పన్నెండో వచనం చెప్పింది. పొడిసిటిలోన జలములను, యెషయా గ్రంథం నలభై పన్నెండు, యెషయా నలభై పన్నెండు, పొడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు, పొడిసిటిలోన జల అరర
జలములను కొలిచిన వాడితడు,
పర్వతములను త్రాసులో
తూచిన వాడితడు,
శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని
కొలిచి మోసిన వాడితడు.
జగతి పునాదులు
వేయబడక ముందే, భూమ్యాకాశము చేయబడక ముందే,
ఆ ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు, జగతి పునాదులు.
వేయబడక ముందే.
దేవునికి మహిమ. నీ ముందు పర్వతం ఉంటే నీకు పర్వతమైంది, దేవుడికి కూడా పర్వతం అయిద్దా? కొంచెం చెప్పండి కొంచెం. నీకు పర్వతమైంది, దేవుడు కూడా పర్వతం అయిద్దా? ప్రభా చూడనాయనా ఎంత ఉందో అన్నువంటే ఏంది ఇది, నేను చేతులతో తీస్తాలే, తీసి తక్కట్లో పెడతా. అంత పెద్ద చెయ్యి కలిగినోడు ఆయన. నీకు కొండలన్నీ ఆయనకు చిన్న రాళ్లతో కూడా ఈక్వల్ కాదు. అలాంటోడు నీ పక్కన ఉన్నాడు నువ్వు నమ్మితే. తలకాయ నిండా తట్టెడు అనుమానం పెట్టుకుంటే నేను చెప్పలేను, కానీ విశ్వాసం కలిగి నీ హృదయంలో సందేహం లేకుండా విశ్వసించగలిగితే జీవము గల దేవుడు నిరంతరం నీతోనే ఉన్నాడు. కొండలాంటి సమస్యలు అనుమతించేది ఆయనే. నీలో ఆయన ఆశించిన పరివర్తన కలిగినప్పుడు వాటిని తొలగించేది ఆయనే. తెలుసుకొని నడుచుకో. భయపడొద్దు, కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు, దిగులు పడొద్దు, విచారపడొద్దు, విస్మయమందొద్దు, విశ్వాసం ఉంచు చాలు. ఆమేన్.